థియేటర్లో అక్కడ ఎగ్జిబిటర్లో ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో, నిన్నేదో ఎగ్జిబిటర్లు బాగా ఉన్నాయి, అదేదో నక్కవినంగా ఏమైనా చెప్పారు కదా, బాధలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి సాల్వ్ చేస్తుంది. నువ్వు పెద్దవన్నీ అన్నావు కదా, ఏ ఎన్ని సంవత్సరాల నుంచి ఎందుకు చేయలేదు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నది? ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అందులోనూ కూడా డిప్యూటీ సీఎం హోదాలో తోలు తీసేస్తానని ఆ టైప్లో వార్నింగ్ ఇవ్వడంతో మీరు భయపడిపోయి భయపడిపోయి మీరు ఈ విధంగా అది ఎలా తోలాలి ఎలా తోలాలని ఈ విధంగా మీ తమ్ముడిని రక్షించుకోవడం కోసం మీరు పెట్టిన పన్నాగం.
ఆ నలుగురు ఎవరు సార్?
ఆ నలుగురు దిల్ రాజు గారు, దిల్ రాజు గారు తమ్ముడు శిరీష్ రెడ్డి అండి, సురేష్ బాబు, సునీల్.
సార్, ఒక్క దిల్ రాజు గారు చేసిన ఆరోపణకి పార్టీ ఇంత సీరియస్గా మీ మీద యాక్షన్ తీసుకున్నప్పుడు, పార్టీని నమ్ముకుని పార్టీ వ్యవస్థాపక పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటిదాకా ఉన్న మెమ్మ మీ మీ మాటను నమ్మి ఆ నలుగురి మీద మీ పార్టీ చర్య తీసుకుంటుందా?
ఏంటి పార్టీకి ఆ ఇండస్ట్రీకి సంబంధం లేదండి. గవర్నమెంట్ ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు మొత్తం ఎవరు ఏంటి అన్నది ఆయనకి తెలుసు. తప్పు చేసిన వాడిని మాత్రం ఎట్టి పరిస్థితి వదలను. రిటర్న్ గిఫ్ట్ బాగా ఇచ్చారు, thanks అని కూడా చెప్పడం ఎంత సీరియస్గా ఉన్నారు. ఆ సీరియస్నెస్ భయపడే కదా ఇలా టర్న్ అయ్యి టర్న్ అయ్యి నన్ను బలి చేయడానికి ప్లాన్ చేశారు. ఇది దారుణం, మీ అందరికీ తెలుసు. పత్రిక ముఖంగా మరొక్కసారి ఈ వీడియో వీక్షించిన వాళ్ళకి మొత్తం ఏంటంటే దిల్ రాజు, సురేష్ బాబు, శిరీష్ రెడ్డి వాళ్ళు ఎటువంటి వాళ్ళు, సునీల్ మీ అందరికీ తెలుసు, ఇండస్ట్రీలో అందరికీ. దాన్ని మా మీద పెట్టడం ఎంతవరకు సబో ఇండస్ట్రీ పెద్దలు కూడా ఆలోచించాలి. ఆయన దుర్గేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏం చెప్పారు, మీకైనా సమస్యలుంటే అందరూ వచ్చి సమస్యలు చెప్పండి అని తెలియజేయమని ఆయన చెప్పారని చెప్పడం జరిగింది. మీరు ఎప్పుడైనా సరే ఈ విషయం పవన్ కళ్యాణ్ గారు ఈ మాట అన్నారని ఛాంబర్లో అందరికీ మీటింగ్ పెట్టి అయినా చెప్పారా? మీ సమస్యలు అంటే తీసుకురమ్మన్నారు అని ఎప్పుడైనా చెప్పారా? అవి మాత్రం ఛాంబర్లో చెప్పడం లేదు.
అంత సానుకూలంగా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి, అందరి గురించి తెలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం. మన కష్టాలు తీర్చే దేవుడు ఎవరైనా ఉన్నాడంటే పవన్ కళ్యాణ్ గారు. ఆయన అంతటా అదని మీరు అడగకుండానే ఆయన మీరు కష్టాలు తీసిరండి అని చెప్పారంటే ఆయన వ్యక్తిత్వం చూసుకోండి.
మీ- మీ
అటువంటి వ్యక్తిని సినిమాని ఆపడానికి మీరు కుట్రలు ఎన్ని పన్ని ఆయన ఇచ్చిన వార్నింగ్కి తిరిగి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్?
పార్టీ నిర్ణయం పట్ల
సార్ మీ మీ- మీ మీద వచ్చిన ఈ ఆరోపణలు అని చెప్పి లేఖలో పేర్కొన్నారు. అందులో సత్యమా అసత్యమా అనేది మిమ్మల్ని చెప్పుకోమన్నారు. అప్పటి వరకు అంటే సస్పెండ్ చేశారు కానీ పూర్తిగా సస్పెండ్ చేయలేదు అని క్వశ్చన్ మార్క్ పెట్టాడు అందులో. సత్యమా అసత్యమా దాన్ని మీరే దాన్ని ఏకీభవిస్తారా? అంటే ఎలా వెళ్తారు ముందుకు మరి? అంటే పార్టీకి ఏం చెప్పదలుచుకున్నారు?
దాంతోపాటు
ఇప్పుడు ఎంత మొత్తం అంతా కూడా మీడియాకి చెప్పారు కదా, పార్టీకి ఏం చెప్పదలుచుకున్నారు? సత్యమా అసత్యమా అనేది మీడియా ద్వారా చెప్తారా?
పా ఏంటి హండ్రెడ్ పర్సెంట్ అసత్యమే అండి. ఇప్పుడు ఇదంతా తెలిసిందంతా మీకు మీరంతా చూస్తున్నారు కదా, ఇందులో డేట్లతో సైతంగా ఉన్నాయి. ఇదంతా చూడండి. ఏంటి ప్రొడ్యూసర్ది మీటింగ్ కూడా చూడండి, పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖున ఛాంబరు సెక్రటరీ గారు లెటర్ కూడా చూడండి. ఇవన్నీ మీకు ప్రూఫ్లు, ఇవన్నీ చూడండి. సినిమా రిలీజ్ అయిన తర్వాతే వీళ్ళు ఇదంతా చేసింది. నేనేమైనా మీటింగ్లో కానీ చాంబర్ మీటింగ్లో కానీ ఈ జరిగిన నేను ఒక్కటైనా పాల్గొన్నానా? దేంట్లో కూడా నేను ఒక్క మీటింగ్ కూడా పోలేదు.
పార్టీ తీసుకున్న
సారీ, దాన్ని మీరు గమనించండి. దీన్ని బట్టి దీని వెనక ఎవరు ఉన్నారనేది మీకు అర్థమవుతుంది కదా. ఆయన చెప్పింది అసత్యమా కాదా?
సత్యనారాయణ గారు,
సార్ సార్ పార్టీ తీసుకున్న నిర్ణయం పట్ల కొంతమంది మీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు.
ఏంటి మొత్తం ఈ కుట్ర సత్యనారాయణ గారు, ఈ కుట్ర చేసిందంతా నలుగురేనా మరి?
హండ్రెడ్ పర్సెంట్ అండి. కుట్ర చేసింది అంటే మీకు అర్థమవుతుంది కదా. ఎప్పుడో మే నెల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో తీసుకున్న నిర్ణయాన్ని అది ఇలా సినిమాలు ఉన్నాయని ఆ నిర్ణయాన్ని తొంగలో తొక్కేసి ఈరోజు పెద్ద సినిమాలు ఉన్నాయని జూన్ ఫస్ట్ నుంచి అమలు చేయడానికి వీళ్ళు ఎంత కుట్రలు పన్నారో మీకు అర్థమవుతుందా లే చూడండి. మాటలు ఆన్ the record చూడండి, బొందని పెట్టింది అతను. ఆ స్క్రోలింగ్ చేసినప్పుడేమో ఈ సోకాల్ సురేష్ బాబు కానీ దిల్ రాజు గారు కానీ సునీల్ కానీ ఎవరన్నా ఖండించారా?
ఇప్పుడు ఇదంతా
ఎవరూ ఖండించలేదు కదా.
సార్
పార్టీకి పంపిస్తారా? ఇదంతా లేఖ రూపంలో అంటే మీరు వెళ్తారా, పార్టీ
ఇప్పుడు
ఇంకో విషయం
కలుస్తారా, లేదా
కాదు కాదు,
సత్యనారాయణ గారు,
లేఖ రూపంలో పంపిస్తారా?
సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు.
నేను ఈ అన్ని విషయాలు కూడా ఇదేంటంటే ఈ ఎంత దారుణం ఏంటంటే ఇది మీడియా మిత్రులందరికీ కూడా నా గురించి తెలుసు. నేను హండ్రెడ్ పర్సెంట్ పార్టీకి ఎంత లాయల్టీగా ఉంటానో మీ అందరికీ తెలుసు.
సార్ ఒక విషయం, ఈ విషయం పట్ల.
అటువంటిది లాయల్టీగా ఉన్నప్పుడు నిజంగా చాలా నేను కానీ అందులో మా దేవుడు అందులో చిన్న మ్యాటర్, ఇది సత్యమా అసత్యమా అని నాకు అవకాశం ఇచ్చారు. దాన్ని బట్టి పార్టీ నా మీద ఏ విధంగా మీరు అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు మీకు ఎలాగైతే ఇవన్నీ చెప్పానో ఇవన్నీ కూడా నా దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. నాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నిజమా అని చెప్పారు. మీకు అంతా దిల్ రాజు అంతా మొత్తం అంతా చెప్పాము. ఇది అసత్యమని నా నా మీద మోపింది అందరికీ తెలుసు. అది దీన్ని ఇవన్నీ కూడా మీరందరూ ఎలాగా తీసుకెళ్తారు, నేను పర్సనల్గా మొత్తం ఏం జరిగింది ఏంటని మొత్తం అంతా కూడా నేను పార్టీ ఆఫీస్కి తెలియజేస్తాను.